Siddipet పట్టణంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చనిపోయిన పేషెంట్కు ట్రీట్మెంట్ ఇచ్చారని సిద్దిపేటలోని ఓ యూట్యూబ్ ఛానల్కు చెందిన ఓ వ్యక్తి హాస్పిటల్ యాజమాన్యానికి వీడియో పంపి బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నించారని హాస్పిటల్ యజమాని తిరుపతి ఆరోపించారు. హాస్పిటల్ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఆ యూట్యూబ్ ఛానల్ వారు పీపుల్ హాస్పిటల్ పై ఠాగూర్ సీన్ రిపీట్ అని సోషల్ మీడియాలో పోస్టు చేశారని డాక్టర్ కిషన్ తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో సిద్దిపేట పీపుల్స్ హాస్పిటల్ యాజమాన్యం మీడియా సమావేశం నిర్వహించారు. హాస్పిటల్కి వచ్చిన పేషెంట్కు ట్రీట్మెంట్లో ఎలాంటి లోపం లేదని డాక్టర్ కిషన్ తెలిపారు. చనిపోయిన పేషెంట్కి ట్రీట్మెంట్ చేశామని చెప్పడం అబద్ధమని, తమ దగ్గర పేషెంట్కు ట్రీట్మెంట్ చేసిన మెడికల్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయని చెప్పారు. హార్ట్అటాక్ రావడంతోనే ఆ పేషెంట్ చనిపోవడం జరిగిందన్నారు. పీపుల్స్ హాస్పిటల్ పై అసత్య ప్రచారం చేసిన యూట్యూబ్ ఛానల్ పై సిద్దిపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఇలాంటి సంఘటనల వల్ల హాస్పిటల్కి వచ్చే వారికి ప్రాణాపాయ స్థితిలో ఉన్న పేషెంట్లకు మెరుగైన చికిత్స అందించడానికి డాక్టర్స్ ముందుకు రారని పరిస్థితులు నెలకొంటాయన్నారు.
డాక్టర్ కిషన్, పీపుల్స్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ డాక్టర్ని మరియు యాజమాన్యం. అసలు విషయం ఏంటంటే, ఆదివారం రోజు 4వ తారీఖు ఆదివారం రోజు రాత్రి 9 గంటల ఆ సమయంలో మెర్సీ విద్యలత అనే అమ్మాయిని తీసుకొని వచ్చారు. విషయం ఏంటంటే, పేషెంట్ ఒక టెగ్రిటాల్ అనే CR 400 tablets ఎన్ని తీసుకుందో తెలియదు. మా పీపుల్స్ హాస్పిటల్కి వచ్చారు. రావడంతో పేషెంట్ని మేము మా డాక్టర్ వాళ్ళు ఎగ్జామినేషన్ చేసి, చనిపోయే పరిస్థితి కూడా రావచ్చు, ప్రాణాపాయం ఉంది, మీరు మీ బాధ్యత ఏదైనా ట్రీట్మెంట్ చేయండి అంటే మేము ట్రీట్మెంట్ చేస్తాము అని అంటే వారు అన్నిటికీ ఒప్పుకొని సంతకం చేసి వేలిముద్ర పెట్టి ఈ ట్రీట్మెంట్ సాగే క్రమంలో మార్నింగ్ 9 గంటల ఆ సమయంలో పేషెంట్కి సడన్గా కార్డియాక్ అరెస్ట్ వచ్చింది. దగ్గరలో ఉన్న గుండె డాక్టర్ హాస్పిటల్కి పంపించాం. అప్పుడు కూడా చెప్పాం, వెళ్ళే మార్గ మధ్యంలో ఏమైనా జరగచ్చు, అక్కడికి వెళ్ళినా కూడా ఏమైనా జరగచ్చు అంటే సరే అని వాళ్ళ అంగీకారంతో వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ పేషెంట్ అక్కడికి వెళ్ళాక చనిపోయిందని వాళ్ళు డిక్లేర్ చేశారు. ఇది హాస్పిటల్లో జరిగిన మా తరఫు నుంచి ట్రీట్మెంట్ ఇలా సాగింది. పేషెంట్ బంధువుతో వచ్చిన NSN news channel అనే ఒక అబ్బాయి అనవసరంగా 12 గంటలకు రాత్రి నైట్ 1 o'clock చనిపోయిందని చెప్పడం, ఇవన్నీ దుష్ప్రచారం చేస్తున్నారు మా హాస్పిటల్ పైన. దానికి మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు 5వ తారీఖు పొద్దున 7:20 మేము ECG అనేది తీస్తాం ప్రతి పేషెంట్కి ఐసీయూలో. ఇది ECG, patient బతుకుందనడానికి కారణం 7 o'clock 7:20కి ఇది.
అంటే మాకు ఏమనిపిస్తుంది అన్నయ్య, ఏదైనా మాట్లాడుకోరా అంటే మేము స్పందించకపోతే తను మార్నింగ్ 9 గంటలకు 10 గంటలకు అన్ని గ్రూపులలో 7,400 రూపాయలు, మెడికల్ షాప్లో 4,400, ల్యాబ్ల 3,000.
మాకు ఒక
అవి మాకు హాస్పిటల్కి ఎలాంటి సంబంధం లేదు. అవి ఆ డబ్బులు మా హాస్పిటల్కి సంబంధించి ఒక్క రూపాయి కూడా అడ్వాన్స్ కట్టలేదు వాళ్ళు. కట్టకుండా మేము ఏం చేశామంటే మానవతా దృక్పథంతో వాళ్ళు ఇప్పుడు ఏ పరిస్థితుల్లో వాళ్ళ దగ్గరికి వచ్చారో, హడావిడిగా వచ్చారు కదా, వాళ్ళని డబ్బులు అడిగి ఇబ్బంది పెట్టేది ఎందుకని డబ్బులు అడిగి ఇంత అడ్వాన్స్ అయితే అని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్, డబ్బులు ఇంత అయితే అని చెప్పిన తర్వాత అన్నా రేపు కడతామని చెప్తే మేము సరే మన వాళ్ళు కదా అని చెప్పి మేము వాళ్ళకు రేపు డబ్బులు అడగకుండా ఒక రూపాయి అడ్వాన్స్ పెట్టకుండా మేము వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి మెడికల్ షాప్లో కూడా వాళ్ళు ఉద్ధరియరు. మెడికల్ షాప్లో ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఉద్ధరివ్వరు. అయినా మేము ఉద్ధరించి వాళ్ళు 27,200, 27,700 రూపాయలు ఇప్పుడు మెడికల్ షాప్లో బిల్లు కట్టాలి, ఇంకా ల్యాబ్లో ఒక 8,000 రూపాయలు కట్టాలి. అవి కట్టకుండా ఏవి కట్టకుండా రేపు కడతామన్నా వాడిని పోయేటప్పుడు అన్న రేపు వచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఉంటాడు, ఆ ఫ్రెండ్ ద్వారా చెప్పి మాకు చెప్పి బయటకు వెళ్ళడం జరిగింది. తిరిగి మళ్ళీ మా పైనే మేము ఇదే సినిమా పక్కిలో చేసినామని చెప్పి మా పైనే హాస్పిటల్ ఎంటర్ అయినప్పటి నుండి తీసే ఉద్దేశం, వీడియో తీసిన ఉద్దేశం ఏంది, కావాలనే మా హాస్పిటల్ను డిఫేమ్ చేయడానికి, మా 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 యాజమాన్యము యొక్క పేరును కొంచెం డిఫేమ్ చేయడానికి అది చేసిన కుట్రలాగా మేము ఇది భావించాల్సి వస్తుంది.